నిజానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక చిన్న డ్రామా ప్లే చేసింది. అంటే అడ్వర్టైజ్మెంట్, అంటే పార్టీ గెలవడానికి సోషల్ మీడియాని విపరీతంగా యూజ్ చేసుకోవడము, అందులో ఉన్న కొందరు ఆర్టిస్టులు వాళ్ళకు కూడా ఆ యొక్క ఆరు గ్యారెంటీలు వర్తిస్తున్నాయని ట్యాగ్ పెట్టడంతో నాకు విపరీతమైన నవ్వు వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్ర ప్రజల దిక్కు పక్కన వదిలేస్తే అడ్వర్టైజ్మెంట్ కోసం కష్టపడ్డ వాళ్ళకైనా గ్యారెంటీలు వర్తించాలి కదా. నిజానికి చెప్పాలంటే ఎంత బ్రహ్మాండంగా అంటే ఒడ్లు చేసే కాడ ఒక మైక్ పట్టుకుంటాడు, పొలం దున్నే కాడ ఒక మైక్ పట్టుకుంటాడు. ఈ చిత్రం దాన్ని చూసిన తర్వాత మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నీ కరెక్ట్గా వస్తున్నాయి గుంపు మేస్త్రి ఈ వీడియోలో చెప్పినట్టే. నిజానికి ఆ వీడియోలో చేసిన వాళ్ళకైనా ఆ గ్యారెంటీలు వర్తిస్తున్నాయి అనేది ఇక్కడ లాఫ్టర్ మేము చూద్దాం. ఇక
ఏంటయ్యా, ఎవరికి ఇస్తున్నావు నీ ఓటు? పదేండ్ల సంధి మా వంటి రైతుల బతుకులు ఆగమైనాయి. రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు సాయమే కాక వరి పంటకు ఐదు వందలు బోనస్ కూడా ఇస్తది కాంగ్రెస్.
పది పదిహేను వేలు కూడా దొబ్బే.
వ్యవసాయ కూలీలను ఇన్ని దినాలు పట్టించుకోలే, కానీ ఇప్పుడు మా
మరి మైక్ గోచిలో పెట్టుకొని పొలాల్లో పోతుండంటే ఎంత ప్రిపేర్డ్గా చేశారు చూశారు కదా. ఆయనకు కూడా ఇచ్చి సత్తాల మరి కాంగ్రెస్ వాళ్ళు అంత అంతగానో వెనకాల మైక్ పట్టుకొని పోయినోనికి ఆ పదిహేను వేలని ఇస్తాలా ఏదో అన్నాడు. వ్యవసాయ కూలీ రైతుల గట పన్నెండు వేలట చూడండి.
కూడా ప్రతి ఏటా పన్నెండు వేలు సాయం చేస్తుంది కాంగ్రెస్.
ఏయ్
మా వంటి వృద్ధులకు మాటలు కాదు, ఇప్పుడు గ్యారంటీలు కావాలి.
ఏయ్
కాంగ్రెస్ మాకు నాలుగు వేల పింఛన్ ఇస్తది, పది లక్షల
తాతకు గట్టిగానే కోటరిచ్చి మరి మైక్ పట్టి అట్లా ఇప్పుడు అంత గోసతోటి అడగపోయిండు కదా. ఇప్పుడైనా గ్యారెంటీలు వస్తున్నాయి తాత? నిజానికి అంత మోసం చేస్తారా కాంగ్రెస్ వాళ్ళు? ఈ చిత్రం విడ్డూరం కాకపోతే.
ఆరోగ్య బీమా కూడా. నా ఓటు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ కి.
ఆహా, ఏ మార్పు కావాలి, ఉన్నది కాస్త ఊడబీకపోవాలి. ఇది నిజానికి మిత్రులారా ఎట్లయిపోయిందంటే వాళ్ళు అంత కష్టపడి గోసతోటి అడ్వర్టైజ్మెంట్లు చేసి కాంగ్రెస్ పార్టీ అర్జెంట్గా అధికారంలోకి రావాలా అనుకుంటా, మా సోనియా గాంధీ ఇచ్చింది పార్టీ రావాలి, ఆ పార్టీ గెలవాలి, మా మూడు రంగుల ఉద్యమకారుడే కావాలి అంటే అట్లీస్ట్ అడ్వర్టైజ్మెంట్లో చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వర్తించారట. వాళ్ళకి ఇట్లా దొరికితే నాకు ఫోన్ చేయండి చేసి నేనైనా పోయి ఇంటర్వ్యూ తీసుకుంటా వాళ్ళని. అన్నిట్లకన్నా ఆ ముసలైతే నాకు బాగా అనిపించింది. మైకు పట్టుకొని మరి నాకు మాటలొద్దు, ఎట్లా ఎట్లా ఆయనకు కోటరి చాలా మేనేజ్ చేసినట్టున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా వర్తిస్తుందో లేదో. ఇంత ఘోరమా? రాష్ట్ర ప్రజలు అయితే ఆగా చేసారు కానీ మీ పెయిడ్ ఆర్టిస్టులకైనా వచ్చినా రాలేదా ముందు అవి చెప్పు.
వాడు గోచారు కాబట్టి పోయి పొలం.
పొలంలో గోచి వెనకాల మైక్ పట్టుకొని కూడా విచిత్రంగా విచిత్రంగా అంటే కాంగ్రెస్ పార్టీ ఇట్లా కూడా ఉందా అనేది అబ్బో నవ్వలేకపోతున్నాను నిజంగా. కడుపు నాకు నవ్వే ఓపిక కూడా లేదు. దీని గురించి మళ్ళీ ఇంకో ఏదో రోజున ఒప్పుకొని దాన్ని క్లారిటీగా చూద్దాం ఇక.